నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇదిగోనండి, మనం కంపోస్టు డబ్బా తయారు చేసుకునే డబ్బానైతే నేను రెడీ చేశాను. ఇది చాలా తక్కువ రేటుకి. ఇది ఎంత అన్నదే మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదండి. ఇప్పుడు ఇది మనం కంపోస్టు తయారు చేసుకోవడానికి నాకు సులువైన పద్ధతి. అమ్మ ఇదే కావాలా కంపోస్ట్ చేయటానికి, ఇంక వేరే పద్ధతులు లేవా అని అంటారా మీరు? నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదండి, మనం ఎలా ఎలా అయితే కంపోస్టులు చేశానో మీకు ఫస్ట్ నుంచి కూడా మీకు వీడియోలో నేను మీకు చూపించాను కదండి. అలాగే కాకుండా ఇది కూడా మనం కొంచెం చెయ్యలేము అనుకున్న వారికి ఇది సులువండి. ఇది ఎప్పటికప్పుడు వచ్చిందల్లా ఇందులో వేసేసుకుంటూ ఉండొచ్చు, మనీ మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండొచ్చు. చూశారు కదా, ఇలా ఇలా నేను ఎన్ని ఎన్నో రోజుల నుంచి ఇది చెయ్యాలనుకున్నానండి. చెప్తున్నాను కదండి, ఇంట్రెస్ట్ నాకైనప్పుడు చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది. డబ్బా కొందామండి అంటే కొందాంలే, ఎందుకు పలానా దుక్కుని దొరుకుతుంది నేను తెస్తానులే అనటం, నేను దాన్ని వదిలేయటం ఇలా జరిగిందండి. అయితే ఇది ఎలా మనం నింపుతున్నామో ఈ వీడియోలో చూసేద్దామండి. దీన్ని మనం ఇక్కడే పెట్టామనుకోండి, దీన్ని పట్టుకెళ్ళటం మనకు కష్టమండి. అయితే పందిట్లోకి అయితే ఇది అట్టుకెళ్ళిపోదాము. మనకి ఇది నీడన ఎండలో పెట్టుకోవచ్చండి, కానీ మనకి ఎండలో ఇంకొక మొక్క పెట్టొచ్చు కదండి. మనం ఒక మొక్క పెట్టామనుకోండి ఎండకి బాగా కాస్తుంది, కానీ ఈ డబ్బాకి అంత ఎండ తగలకపోయినా పర్వాలేదు. అలానే మనం మరీ నీడనున్న కష్టమే, ఎండ తగులుతుందండి. అందుకే నేను పందిట్లో అయితే సర్దేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఇంకొక మొక్క పెట్టడానికి అవకాశం ఉంటుంది కదా. తర్వాత గోడ మీద ఉంటే మనకి బరువు బాగుంటుందండి, అందుకే మనం గోడ మీద పెడదాము. అయితే దీన్ని నేను మిస్టేక్ చేశానండి. మనం నాలుగు బొందులు ఇచ్చాడండి, అయితే నాలుగుకి ఎనిమిది ఇచ్చాడండి నట్లు. నట్లు ఎనిమిది ఇస్తే మనకి ఇక్కడ ఎనిమిది ఎనిమిది పదహారు కావాలి, అయితే ఇంకొక ఎనిమిది ఇవ్వలేదు. అతను ఎలా లెక్కేస్తున్నాడో నేను ఎలా లెక్కేసానో నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు మనం కింద అయితే తర్వాత పెట్టడానికి అవ్వదు, బిజ్జాలు అయితే పెట్టేసాము. తర్వాత మనం తెచ్చుకుని దీన్ని చేసుకోవచ్చు. అయితే మనం అందుకేనండి దాన్ని ఆఫ్ చేశాను. మరి వచ్చేయండి. ఇదిగోనండి, ఇలా ఇక్కడ అమర్చాను. ఒక ఎత్తు సరిపోలేదని ఇక్కడ నేను ఒక ఇటుక పెట్టాను. దీన్ని పట్టుకొచ్చి ఇక్కడైతే పెట్టేద్దాం.
మనం ఇక్కడ వాటర్ వస్తుందండి, ఆ వాటర్కి మనం ఏదో ఒకటి ఇవ్వాలి. మనకి కింద రెండు బెజ్జాలు అయితే పెట్టానండి. ఈ మనం ఇది దీన్ని పెడుతున్నాను, ఇంకొకటి చూసి పెడతాను. మనం తయారు చేసుకున్న కోకోబిట్ని ఈ బెజ్జంలో వేద్దామండి. ఈ బెజ్జంలోంచి మనకి మట్టి కొట్టుకు రాకుండా ఇలా వేసుకుంటే సరిపోతుంది. అలానే ఇలా కొంచెం ఇలా వేసేసుకుని మనం ఇప్పుడు వేసేద్దాం. ఇవి చూడండి, ఇది సకమైన కంపోస్టు, ఇది కూడా వాడదాము. మన దాంట్లో మట్టి లేదు, మరి మట్టి అస్సలు లేదండి. ఇప్పుడు ఆ మట్టి లేనప్పుడు మనం ఈ కంపోస్ట్నే వాడేద్దాము. అయితే ఇది చింతపండు గుజ్జండి. నేను ఇది ఎండుటాకులండి. ఈ ఎండుటాకులు ఇందులో జామాకులు ఉన్నాయి, తర్వాత సపోటా ఆకులు ఉన్నాయి, వేపాకులు కూడా ఉన్నాయి. అందుకే మనం వేపాకులు ఇందులో ఉండేలా చూసుకుంటే అండి మనకి బాగా కంపోస్టు అవుతుంది. తర్వాత మనకి వేపపిండితో పని లేకుండా ఉంటుంది. ఈ బస్తా అంతా కూడా ఈ మూడు రకాల ఆకులండి. సంతర్పణ భోజనం అంటే మా వాళ్ళు అట్లా ఇట్లా పెట్టరండి. ఓయ్, ఎలా అంటే అండి, అరటిగా బజ్జీ. ఇవి చూసారా, మన తోటలోని బొబ్బాయి చెట్టు ఎక్కువ కాయలు కాసేసిందండి. చిన్న చిన్న కాయల్ని తీసేసాను. తర్వాత అరటి పువ్వులు, ఇదేమోనండి అరటికాయ బజ్జీ వేశారు కదండి, దానికి సంబంధించిన తుక్కండి. తర్వాత ఇంకా ఉంది కిచెన్ వేస్ట్ ఒక డ్రమ్ములోని, అది కూడా వేసేద్దాము. ఇగోనండి ఉల్లిపాయలు మూట. ఇవన్నీ కూడా మనం ఆ డ్రమ్ములోకి లేరు లేరు పద్ధతి, ఇదంతా కలపటానికి అవ్వదండి. మనం ఒక్కొక్క లేరు లేరుగా వేసేసుకుందాము. కలపాలంటే కష్టము, అందులో వేసేస్తే అదే అయిపోతుంది. ముందుగా మనం అయిపోయిన కంపోస్ట్ని అడుగుని వేసేద్దామండి. అయితే కాస్తంత కంపోస్టు ఇది ఉంది కదండి, ఇలా ఇది వేసేద్దాము. అలా లేరు లేరుగా మట్టి వేద్దాము. ఉందండి ఈ డబ్బాడు ఉంది మట్టి, ఆ మట్టి వేసుకుంటూ మొత్తం ఈ డబ్బా అంతా కూడా ఆ ఒక్క డబ్బానే కలుపుతానండి. అలానే కొన్ని పొగాకు కాడలు వేసుకుందాము. ఇలా ఇరిగిపోతాయి అన్నమాట అండి మొక్క మొక్కల కింద. అప్పుడు మనం మొక్కలకి ఎంత వెయ్యాలనుకుంటున్నామో అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు మనం ఏ మొక్కకైనా ఇది వేసేయచ్చండి. ఇది వేడి ఉండదో, తగ్గిపోయింది. నేను అలా బ్లాక్ కవర్లో వేసానండి. బ్లాక్ కవర్ కావాలి అని మీకు నేను ఈ సంచిలోకి మార్చాను. తోటలో ఏ మొక్క అయినా సరేనండి ఎక్కువైపోతే నేను కంపోస్ట్లో వేసేస్తానండి. అరే వస్తే ఇస్తానండి, లేదంటే మా మొక్కలకి కంపోస్టే. ఇదంతా కూడా మనం గడ్డి లిల్లీ అండి, అప్పుడే అయిపోయింది. ఎంత తొందరగా అయిపోతుందో. ఇది నేను ఇంకా చూసారా వానపాములు, వానపాములు మనం కంపోస్ట్లో వేసామనుకోండి చచ్చిపోతాయండి. ఎందుకంటే అది వేడి ఉంటుంది. బాబు చాలా ఉన్నాయి. ఈ చింతపండు మనం నేరుగా అయితే వేయకూడదండి మొక్కలకి, కానీ ఇలా మనం అంతట్లోనే వేస్తే పర్వాలేదండి. మనం కొంచెం కొంచెం లేరు లేరుగా వేస్తాం కదా, లేదంటే ఈ వీటి మట్టి కన్నా నేను కలిపేస్తాను. ఓకే, ఈ డబ్బా అంతటికే వేసేది మట్టి ఇదేనండి. ఈ మట్టి వేస్తున్నాము. అలానే ఇదిగోనండి కట్టెల బూడిద. ఈ బూడిద కూడా మనకి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ బూడిదలో చాలా రకాలు ఉన్నాయి మొక్కలకు కావాల్సినవి. ఇందులో అక్కడక్కడ బొగ్గులు కూడా ఉండొచ్చు. మనం ఇది కూడా అక్కడ లేరు లేరుగా వేసుకుందాం. ముందుగా మనం చేసేది ఇది అయిపోయిన కంపోస్ట్ని అయితే వేస్తున్నానండి. మనం కింద నుంచి తీసుకోవాలి కదా, అందుకని. ఏదన్నా ఇది మనకి మూడు నెలలు ప్రాసెసేనండి, కానీ కొన్ని అయితే తొందరగా అయిపోతుంది. మనకి పువ్వులతో చేసిన కంపోస్ట్ అండి చాలా తొందరగా అయిపోతుంది. ఒక ఇరవై రోజుల నాటికి పువ్వులతో చేసిన కంపోస్ట్ అవుతుంది. తర్వాత మనం కూరగాయల తుక్కు కోకోబీట్ వేసింది కూడా తొందరగా అవుతుందండి. మనం వేసేద్దామా? జై బజరంగబలి. ఇదిగోనండి మనకి ఇది అందదు కదా, ఈ కర్రతో సర్దేద్దాము. తర్వాత ఈ ఉల్లిపాయ మూట ఉల్లిపాయ మూట పలంగా వేసేస్తున్నా. ఉల్లిపాయలు కూడా మనకి కంపోస్ట్ తొందరగానే అయిపోతుందండి. అప్పుడే మూడు రోజులు అయ్యిందండి ఇది నాకు వేయటానికి కుదరలేదు. మనం తొందరగా అవ్వటానికి మనం నేను తొందరగా ఏదవుతుందో అది మాత్రమే అడుగును వేస్తున్నానండి. ఈ డోర్ ఇంకా మనకి కొత్తగా ఉంది, పడతలేదు. ఉల్లిపాయలు వేసాను కదండి, ఇప్పుడు మట్టి వేద్దాం కొంచెం అండి. కంపోస్ట్ వేస్తున్నాను, మట్టి అయితే కాదు. ప్రసాదంలో చదురుతమేనండి. దీంట్లోని సాంబార్లోకి పిసికిన చింతపండు, బూడిద, కంపోస్టు మూడు కలిపేశానండి. ఎందుకంటే చింతపండు అంతగా మొక్కలకి ఒకేసారి అందితే కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకే మనం ఈ మూడు కలిపి ఇందులో వేసేస్తున్నా. అంతట్లోని కలిపితే పర్వాలేదండి, కానీ అది ఎక్కువైతే మొక్కకి ప్రమాదం.
ముగ్గులైతే వంకర డింకరగా వచ్చిందండి నాకు, మరి ఏదో వేసేసాను, దడదడలాడింది. ఇదిగోనండి మన సంతర్పణలో వేసిన అంటిగే బజ్జీ మన మొక్కలకి చక్కటి ఫుడ్ అవుతుంది. బూడిద వేసాం కదండి, కంపోస్ట్ వేసాను కదా, మనకి తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. మనం ఇందులో పుల్లటి మజ్జిగ కానీ ఓడబ్ల్యూడిసి కానీ వేసుకుంటే మంచిగా మనకి కంపోస్ట్ అవటానికి బాగుంటుంది. ఇదిగోనండి మనీ కూడా మనం చింతపండు బూడిద కంపోస్టు వేస్తున్నాను. ఇంతకీ మనకి ఇలా లేరు లేరుగా వేయటం వలనండి ఇదే మనకు తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా తొందరగా తొందరగా అయిపోయేవి వేస్తున్నానండి ఇందులో. అలానే మనం కొంచెం ఈ కట్ చేసిన కోకోబీట్ అండి, కోకోబీట్ అనకూడదేమోనండి, మనం కొబ్బరి పొట్టు ఇలా వేస్తున్నాను. ఇది కూడా తొందరగా అవటానికి ఉపయోగపడుతుంది. వేడి పుడుతుంది మనకి డ్రమ్లోని. ఉల్లిపాయ మూట ఆల్రెడీ ఉల్లిపాయ కంపోస్ట్ అయిపోయిందండి, అయిపోయింది. మూడు రోజులు అయిందండి డబ్బా కొయ్యక, వీటిని అలాగే ఉంచాను. తెచ్చిన అరటి పువ్వు, అరటి పువ్వు లింగాలనే కూర వండుతానండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పువ్వుతో వండేది నాకు రాదండి, అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం అరటి తొక్కలో తర్వాత అరటి పువ్వు రెండు కలిపేస్తున్నాను. ఇదండి ఇదంతా కూడా డ్రమ్ నిండా ఎత్తామండి కిచెన్ వేస్ట్. ఎత్తితే దీన్ని సకానికి వెళ్ళిపోయింది మూడు రోజులకి. దీంట్లో కాస్త బూడిద వేసానండి, బూడిద వేసేసి మొత్తం డ్రమ్ములు అయితే వేసేస్తున్నా. ఈ డ్రమ్ములో అంతా కూడా మొత్తం వేసేసాము. ఇప్పుడు మనం మట్టి అయితే వేస్తున్నాను. ఎక్కువ కిచెన్ వేస్ట్ ఉంది కదండి, అందుకు ఇప్పుడు వరకునేమో కంపోస్ట్ వేసాను, బూడిద వేసాను ఇందులోని. ఇప్పుడు మనం దీంట్లో ఆహా మన మొక్కలు ఏమి రుచిగా తింటాయి, భలే ఉందండి. డ్రమ్ముకి ఇక్కడికి వచ్చిందండి. ఇప్పుడు వరకు మట్టి వేయలేదు, ఇప్పుడు వేసాను మట్టి. ఎండుటాకులు కూడా వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే మనకి కింద అన్నదే తొందరగా అయిపోయేలా చేసుకుంటే మనం కింద నుంచి తీసుకుంటాం కదండి, అందుకే తొందరగా అవి ఇవి వేసాను. ఈ ఎండుటాకులు అన్నది అంత తొందరగా ఏం అవ్వదండి.
ఇది మనం నెల రోజులకే మనకి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. ఎందుకంటే మనం వేసిందంతా కూడా కింద నుంచి చాలా బాగా తొందరగా అవి ఇవి వేసాను, ఇలా వేసాను. ఇప్పుడు ఇప్పుడు మనం చింతపండు అయితే వేస్తున్నాను. చింతపండు వేసేసి పైన బూడిదైతే వేస్తానండి. మన తోటలో కోసిన బొబ్బాయి కూడా వేసేసానండి. చాలా కాయలు తెంపాను. ఇలా మట్టి అయితే వేసేస్తున్నాను. మీకు చూపించాను కదా మట్టి, అంతటికీ మట్టి అదేనండి, ఆ కుండియే. ఎలాగా మనం కోకోబీట్ వాడాం కదండి, ఈ కొబ్బరి డొక్కల్ని చిన్న చిన్న పీసెస్గా చేసేసాను కదా, మనం వీటిల్ని ఇందులో వేసేస్తున్నాను. మనకి చక్కగా ఇందులో ఉన్న కొబ్బరి పొట్టు అంతా కూడా కంపోస్ట్లోకి వచ్చేస్తుంది. మనం మొక్కలకు వేసినప్పుడు ఉపయోగపడుతుంది. అలానే పైన కొంచెం ఎండుటాకులు అయితే వేసేద్దామండి. ఈ డబ్బాలో వేయటానికి బస్తా ఎండుటాకులు అయితే తెచ్చాను. తెలిసిందండి, వానపాములు ఉన్నాయి ఇందులోని. ఈ వానపాములు చనిపోతాయండి. అయితే మనం ఇప్పుడు కొన్ని పొగాకు కాడలు వేస్తున్నానండి. మనకిది మొక్కలకి ఎంతగా ఉపయోగపడే పొగాకు కాడలో పైనుంచి కిందకే దీని దీని సారం అంతా మొత్తం కంపోస్ట్లో నిండుతుంది. అందుకని నేను కొంచెం పైన చూసారా మెలమెల మెరుస్తున్నాయి కాడలో. మీకు ఎవరికైనా కావాలి అంటే కూడా నేను పొగాకు కాడలు అమ్ముతున్నామండి. మీరు మీరు ఫోన్ నెంబర్ కూడా నేను పెడతాను, చక్కగా బుక్ చేసుకోండి. చాలా వీడియోలు ఉన్నాయి పొగాకు కాడల గురించి. నేనైతే పైనే వేస్తున్నానండి. దీని రసం కింద వరకు వెళ్తుంది, అందుకే పైన వాడుకున్నాను. అయితే చాలా ఖరీదైపోయిందండి ఇప్పుడు ఇది. లేదంటే ఇందులో మన తోటలో వచ్చే కొమ్మలు కానీ ఇంకా అలాంటివి ఏమీ వేయలేదండి. ఎందుకంటే కొమ్మలు వేయటానికి వేస్తుంటే తొందరగా కంపోస్ట్ అయితే అవ్వట్లేదు. మనకి ఎలాగా ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్లో వేసుకుంటున్నాం. మనకి ఇదైతే మాకు దగ్గరలోది కూడా కాదండి, మన చాలా దూరం నుంచి వచ్చింది కిచెన్ వేస్ట్. ఒక మా వారు ఫ్రెండ్ ఉన్నారు, మూటలు కట్టి ఇంటికి పంపించారండి. చాలా హ్యాపీ కదా. Thank you అండి.
ఇలా మనం నింపేసామండి మొత్తం. ఈ మూట ఇంకా ఉంచుదాము, మనం కిచెన్ వేస్ట్ ఏదన్నా వచ్చినప్పుడు. ఇంకా ఉందండి, ఇంకొకటి ఉంది రేపు, అది కూడా దొరికింది అంటే మాత్రం మనం నింపేసుకోవచ్చు. ఇంతవరకు అయ్యిందండి. ఈ మూతకైతే స్క్రూలు తెచ్చి నేను బిగిస్తాను. ఆల్రెడీ మనకి బెజ్జాలు అవి కోసేసామండి, మనం ఇంకా చేయటమే. అయితే దీనికి ఇక్కడ బెజ్జాలు ఎట్టానండి, ఇలా డబ్బా అంతా బెజ్జాలు ఎట్టాను, కోసాము. ఇదిగోనండి ఇలా మన ఆ పక్కన కోసాము, ఆ పక్కన కూడా బెజ్జాలు ఎట్టాను. అయితే మనం పైన మాత్రం వర్షపు నీళ్లు పడకూడదండి. మనం ఏదో కింద నుంచి మనకి వాటర్ వస్తుందండి, ఆ వాటర్కి ప్రస్తుతానికైతే పెడుతున్నాను. ఇది సరిపోదో, కొంచెం లోతైన డబ్బాని పెట్టాలి. అలా మనం అలా తీసుకొచ్చండి. అది వర్మి వాస్ అంటారు, చాలా బలంగా ఉంటుంది. అది మొక్కకు వేసినా మొక్క చనిపోతుందండి. కానీ దాన్ని పది రెట్లు నీటిలో కలుపుకొని మొక్కలకైతే ఇవ్వాలి, అంతేకాని ఆ నీళ్లు వేసినా కూడా మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ పైనండి అన్నీ వేసేసాక ఓడబ్ల్యూడిసి అయితే ఒక రెండు డొక్కులు అయితే వేస్తున్నాను. అంతేనండి. ఇప్పుడు మనం పైన అయితే వేసేసామండి. నాకు ఫస్ట్ ఫస్ట్ నాకు ఏమీ అందుబాటులో లేకపోతే ఈ పొగాకు కాడలేనండి కంపోస్ట్ చేయటానికి ఉండేవి. వీటితోటే కంపోస్ట్ చేసుకుని నేను చాలా ఉపయోగించుకున్నాను. ఇలా వేసేసి ఇప్పుడు మనం పైన కవర్ అయితే చేసేద్దాం. నీళ్ళు పడకుండా ఇలా కవర్ చేసేద్దాము. కొన్ని పడినా పర్వాలేదండి. చీకటి అయితే పడిపోయిందండి. నాలుగు గంటలకు మొదలెడితే నాకు ఇప్పుడు రెండు గంటల సమయం అయితే పట్టింది. ఇలా అయితే ఉందండి. చూసారా? చూసారు కదండి మనం డ్రమ్ముని ఎలా నింపామో. చక్కగా మనం ఇంకా కంపోస్ట్లు అయితే చాలా చక్కగా అవుతాయి. కొంచెం కష్టపడే వాళ్ళమి, ఇప్పుడు మనకి కంపోస్ట్ సులువుగా అవుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్.